హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Nellore Lakshmi ఛానల్, Nellore Lakshmi వారి కూతుర్ని. ఈరోజు మీకు రాగి సంగటి రెసిపీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. అది ఎందుకు అంటే లాస్ట్ వీక్ చేపల పులుసు రాగి సంగటి షార్ట్ పెట్టిందమ్మ. అందులో అశోక్ గారు కమెంట్ చేశారు, రాగి సంగటి వీడియో ఎలా చేయాలో చూపించండి అండి అని. సో స్పెషల్గా మీకోసమే అశోక్ గారు, మీరు చూస్తారని కోరుకుంటున్నాను. అలానే మీరు ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా ఉందో. సో దానికి కావాల్సింది రైస్, వాటర్, ఇంకా రాగి సంగటి, సారీ రాగి పిండి. సారీ అండి, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను వంటలు ఇట్లా వీడియోలో, నేను ఎప్పుడు చేయను. ఇంకా అమ్మ అడిగింది నన్ను ఎలా చేయాలి చెప్పు, చూపించు అడిగారు వ్యూయర్స్ అనేసి. ఇంకా నెయ్యి, సాల్ట్, ఏదైనా మీ దగ్గర తెడ్డు ఉంటే మరీ మంచిది. అరిసెలు చేసుకునేటప్పుడు అప్పుడు కాలంలో తెడ్డు ఉంటుంది ఇట్లా బాగా కలిపెట్టుకోవడానికి. నా దగ్గర అది లేదు ప్రజెంట్, కాబట్టి నేను ముద్దకర్ర తీసుకున్నాను. ఇంకా ఒక గ్లాస్ వాటర్. వాటర్ ఎందుకు అంటే మనం రాగి పిండిని కలిపినప్పుడు డైరెక్ట్గా వేసి కలిపినప్పుడు అది ఉండలు కడుతుంది, పిండి పిండిగా వచ్చేస్తుంది. సో అలా కాకుండా మనం వాటర్లో రాగి పిండిని కలిపి అప్పుడు దాన్ని దాంట్లో పోస్తే అది బాగా కలుస్తుంది అనమాట అన్నంలో. అందుకని ఇంకా సాల్ట్ చూసుకొని వేయండి. ఎందుకు అంటే మనం ఆల్రెడీ కూర చేస్తాం కాబట్టి కూరలో సాల్ట్ ఉంటుంది అనమాట. అందుకని లైట్గా వేసుకోండి. అన్నం పెట్టాను నేనైతే, ఇప్పుడు బియ్యం పెట్టాను. ఇట్లా వైట్గా ఫస్ట్ స్టార్టింగ్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా వచ్చినప్పుడు వైట్గా నురుగు వచ్చింది కదా, వచ్చినప్పుడు ఒకసారి బాగా ఇట్లా కలిపెట్టేసి మీడియం ఫ్లేమ్లోకి దాన్ని మార్చుకోండి.
చెప్పు.
ఇలా పొంగు వస్తుంది కదా, అప్పుడు బాగా మళ్ళీ కలిపెట్టుకుంటే సంగటికి ఏంటంటే మనము మామూలుగా అన్నం ఉడికేటప్పుడు ఎక్కువసార్లు కలిపెట్టకూడదు అంటారు కదా, సంగటికి ఏంటంటే అన్నం చాలా మెత్తగా రావాలన్నమాట. కాబట్టి మనం ఎన్నిసార్లు ఇలా స్టిర్ చేసుకుంటే అంత మంచిది, అన్నం బాగా ఉడుకుతుంది, వస్తుంది అనమాట బాగా. అప్పుడు మనకి సంగటి అనేది మెతుకులు మెతుకులుగా తెలీదు, చాలా మెత్తగా ఉంటుంది, స్మూత్గా వస్తుంది.
హ్మ్.
10 మినిట్స్ అయింది. సో అన్నం ఇలా ఉడికింది. ఇంకా అట్లనే ఉండిస్తే ఇంకా కొంచెం బాగా స్మూత్గా వస్తుంది. సో నేను ఇట్లానే స్టిర్ చేస్తూ ఉన్నాను. చెప్పేదా?
హ్మ్.
ఇదిగోండి ఇట్లా అన్నం వచ్చింది, మెత్తగా అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా నీళ్ళు ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడే దీంట్లోనే పిండి పోసేస్తున్నాను.
ఇందాక నేను ముందర మీకు వాటర్లో పిండిని కలుపుకోమన్నాను కదా, ఒక్కరే ఉన్నప్పుడు అలా ఎక్కువ రైస్ చేసినప్పుడు చాలా కష్టమవుతుంది కాబట్టి వాటర్లో కలుపుకోమన్నాను. ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్గా నేను కొంచెమే అన్నం పెట్టాను కాబట్టి డైరెక్ట్గా మనము చేసేసుకోవచ్చు. దానికి ఫస్ట్ ఇట్లా ముద్దకర్రని మధ్యలో ఇట్లా పెట్టేసుకున్నాను.
ఉండు.
ముద్దకర్ర మనం పావుసేరు గ్లాస్ తీసుకున్నాను కాబట్టి పావుసేరు గ్లాస్ తోటి రాగిపిండి తీసుకున్నాను. దాన్ని ఇట్లా పోసేసి ఫాస్ట్గా మనము వాటర్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ సరిపోతుంది, పిండి ఉడుకుతుంది. సో ఫాస్ట్గా మనం ఇట్లాగా బాగా దీన్ని ఇనిపేసుకోవాలి.
ఇప్పుడే నెయ్యి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకుంటే అడుగంటేస్తుంది. మామూలుగా అయితే సంగటి ఎక్కువ చేస్తాను కాబట్టి నేను అనలేను ఇట్లాగా. సో లాస్ట్ మూమెంట్లో నేను మా వారిని పిలుస్తాను, ఆయనే ఇట్లా ముద్దకర్రతో బాగా అంటారు మెత్తగా.
రెడీ.
ఇలా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఎక్కువ ఇష్టపడని వాళ్ళు జస్ట్ లైట్గా వేసుకోవచ్చు.
చాలు.
నేను 1.5 స్పూన్ వేస్తున్నాను ఇక్కడ. మళ్ళీ ఇంకొకసారి స్టిర్ చేసేసుకోండి. బాగా బాగా కాలుతుంది కాబట్టి మనం చెమ్మ చేసుకొని చేతిని వాటర్లో చన్నీళ్ళల్లో ముంచుకొని ఇట్లా తీసామంటే మనకు చేతికి వేడే తగలదు ఫ్రెండ్స్. సో ఆ జాగ్రత్త చూడండి, లేదంటే చాలా కాలిపోతుంది.
హాయ్ అశోక్ రెడ్డి గారు, మీరు అన్నారు కదా రాగి సంగటి షేర్ చేయమని, ఈరోజు మీకోసమే చేసామండి. రండి చూస్తుంది. ఒకరోజు చెమ్మ చేసుకొని దీంట్లోకి చికెన్ కర్రీ చేశానండి. ఇదిగోండి చికెన్ కర్రీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. చిన్నది ఇదో చిన్న ముద్ద. రా కూర్చో, కూర్చో అమ్మా. సరే కూర్చో కూర్చో. చెయ్యి కడిగిందిలే కానీ రా. ఏ చాలు కీర్తి.
వేడి వేడి సంగటి చికెన్ కర్రీ. రండి ఫ్రెండ్స్. సూపర్గా చేసావు కీర్తి, కర్రీ మాత్రం సూపర్గా ఉంది. చికెన్ కర్రీ సంగటి కూడా చాలా చాలా బాగొచ్చింది. ఈరోజు అశోక్ రెడ్డి కోసం చేస్తున్నాం కాబట్టి సంగటి సూపర్గా ఉంది. ఎందుకంటే కొంచెమే చేసాం కదా, ఈరోజు ఎవరు లేరు ఇంట్లో, మేము ఇద్దరే ఉన్నాము అమ్మ కూతురు, అందుకని కొంచెమే చేసాము. ఎక్కువ చేయాలంటే మాత్రం కలపడం కష్టం అయిపోద్ది. Bye friends.
ఎలా ఉంది చిన్ను సంగటి? బాగుందా? ఎలా ఉంది మౌరి?
బాగుంది పిన్ని, సూపర్
Thank you.
Super. సంగతి కూడా బాగుంది. సంగతి కూడా బాగుంది.
రామచిలక ఏది చెప్తే అది చెప్తావు.
రామ.